వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా అధికారంలోకి రావాలి అని చంద్రబాబు నాయుడు గారు పాపం బాగా, సరే ఏ రాజకీయ పార్టీకైనా అధికారంలోకి రావాలని ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అధికారం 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 ఎప్పుడు పరితపించిపోతూ ఉంటారు కాబట్టి. సరే, దానికోసం నిన్నటి నుంచి రా కదలిరా, మామూలుగా అయితే తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అనాలి, అది సీనియర్ ఎన్టీఆర్ గారి స్లోగన్. ఇక్కడ జనసేన టీడీపీ కలిసి పొత్తు పెట్టుకుంది కాబట్టి తెలుగుదేశం పిలుస్తుంది రా అని పేరు పెడితే బాగోదు కాబట్టి రా కదలి రా కదలి రండి అని జస్ట్ ఏదో పేరు పెట్టారు. ఈ క్రమంలో నిన్న కనిగిరిలో మీటింగ్ పెట్టారు, ఈరోజు తిరువూరులో భారీ బహిరంగ సభ పెట్టారు. ఇంత బాగానే ఉంది కానీ ఆ బహిరంగ సభ వేదికల మీద నుండి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో అబ్బా విపరీతంగా నవ్వు తెప్పిస్తూ ఉన్నాయి, మామూలు నవ్వు తెప్పించడం లే. సరే, అసలు చంద్రబాబు నాయుడు గారు నిజంగానే మాట్లాడేటప్పుడు ఎవరైనా పక్కనున్న వాళ్ళు ఎదుటిన్న వాళ్ళు ఇవి చూసి బాగా నవ్వుకుంటారనో, చూసే వాళ్ళకు ఏంటబ్బా ఇలా మాట్లాడుతున్నారు సార్ అని చెప్పి అనుకుంటారని అనిపించదా అనిపిస్తుంది మనకి చాలాసార్లు. ఈరోజు కూడా అంటూ ఉన్నారు, ఇంతకుముందు పిల్లల్ని కంట్రోల్ చేయండి, తక్కువ జనాభా ఉండాలి, తక్కువ కనమని చెప్పిండేది నేనే, ఇప్పుడు మళ్ళీ నేనే చెబుతున్నా ముగ్గురు పిల్లల్ని కనాలి, ముగ్గురు పిల్లల్ని కనాలి అంటున్నారు. దేనికోసం అంటే అనుకున్నారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని ఇస్తున్నారు కదా, సో అమ్మఒడి అంటే స్కూల్లో అంటే ఇంటికి ఒక తల్లికే ఇస్తారు కదా. ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, తల్లికి ఒక తల్లికి అమ్మఒడి ఇస్తున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పి ఒక మేనిఫెస్టోలో పెట్టారు కదా. అందుకని మీరు ముగ్గురు పిల్లల్ని కనండి, నలభై ఐదు వేల రూపాయలు మీ అకౌంట్లోకి వస్తుంది అంటున్నారు. ఏ ఊకోండి సార్, ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడు పిల్లల్ని కానీ ఇప్పుడు పిల్లల్ని కానీ ఇక తీసుకెళ్ళి చంటి పాపల్ని తీసుకొచ్చి ఆ స్కూల్లో వదిలిపెట్టాలా? ఇప్పుడు పిల్లల్ని కంటే వాళ్ళు స్కూల్కి పోయేది ఎప్పుడు? మీరు మీరు ఒకరికి పదహైదు వేలు నలభై ఐదు వేలు ఇచ్చేది ఎప్పుడు? వాళ్ళ ముగ్గురిని ఇప్పుడు కొత్త కొత్తగా ఎడగలండి, ఆ పదిహేను వేలకు ఒక్కరికి వస్తారని చెప్పి ఆశపడి మళ్ళీ వాళ్ళు వాళ్ళు ముగ్గురు పిల్లలు కదా ప్రోగ్రామ్ పెట్టాలా ఏంది? ఇప్పుడు ఏమో ఒకసారి ఈ సార్ మాట్లాడుతూ ఉంటే అక్కడ ఇద్దరు మీరు మీకు ఆ వీడియో ఉంటే, నేను ఆ వేరే ఛానల్స్లో ఉంటాయి కాబట్టి నేను మనం చూపించలేం, కానీ మేము మీకు ఆ వీడియోలు ఉంటే మీరు చూడండి. సార్ అది మాట్లాడుతూ ఉంటే ఇద్దరు ఆడోళ్ళు పాపం, ఒక పెద్ద ఆవిడ ఇంకొకరు, హై వాళ్ళు సిగ్గుపడి ఆ ఎక్స్ప్రెషన్స్ కోసం నేను పదిసార్లు వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు పెట్టాను. ఏ మీరు సిగ్గుపడకండి ఊరికి ఆడ సిగ్గుపడతారు, ఆయన ఏదో మాట్లాడుకుంటూ పోతున్నారు సిగ్గుపడి మళ్ళీ ముగ్గురు పిల్లలు అంటే ఎందుకు?
ముగ్గురు పిల్లల్ని కంటే నలభై ఐదు వేలు వస్తుందట సార్ సీఎం అయిన తర్వాత. ఇదేమన్నా కనుక రెడీమేడ్ ప్రోగ్రామ్ ఏంది సార్? ఇప్పుడు పిల్లల్ని కానీ రేపటికి స్కూల్కి పంపించి ఆ ఎల్లుండికి బ్యాగ్ తగిలిచ్చి ఆ ఎల్లుండికి అకౌంట్ ఓపెన్ చేసి డబ్బులు పడేయడానికి ఏందో సార్ ఏం మాట్లాడతారో ఏమో. ఒక్కోసారి నిజంగానే సోషల్ మీడియాకు మంచి మ్యాథ్ అయింది. నేను ఏదైనా ముప్పై సంవత్సరాలు ముందు చూపుతూ ఆలోచించి చెబుతా, అందుకే చెబుతున్నా మీరు ముగ్గురు పిల్లల్ని కనండి, ముగ్గురికి నలభై ఐదు వేల రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. ఎక్కడన్నా కనుక మ్యాచ్ అయ్యే స్టేట్మెంటా అండి ఇది? ఇది ఎక్కడైనా మ్యాచ్ అయ్యే స్టేట్మెంటా? ఏదో సార్ సిగ్గుతూ సారుగానే బాగా సిగ్గుపడుతూ మాట్లాడుతున్నారు. ఆడున్న ఆడవాళ్ళు అయితే ఇంకా పక్కన కండువా ఉంటే కండువా నోట్లో కప్పట్టుకొని ఇట్లా నోట్లో కండువా కప్పుకొని నేను అబ్బా ఆడోళ్ళ ఎక్స్ప్రెషన్స్ మాత్రం చేంజ్ చేశారు అంతే న్యాచురల్గా. ఎడన్నా కనుక ఏమంటారు ఆ కెమెరాలు మంచి కాదు కదా, దాన్ని కనుక క్యాప్చర్ చేస్తే ఏదైనా సినిమాలో మంచిగా సీన్ పడుతూ భలే సిగ్గుపడ్డారు వాళ్ళైతే, నోట్లో గుడ్డను పెట్టుకుని నవ్వుతున్నారు. సారు అట్లే మాట్లాడుతున్నాడు. ఏదో కానీ అండి, అధికారం కోసం ఏం చేస్తాం, అధికారం కోసం తప్పదు, ఏదేదో మాట్లాడాలి, ఏదేదో చెప్పాలి.